గారు ఒక మాట అన్నారు, లోకేష్ మంగళగిరిలో ఓడిపోయాడు, అందరు ఎగతాళి చేస్తున్నారు. అవునన్న, మంగళగిరిలో ఓడిపోయా. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై ఐదు తప్ప ఎప్పుడు గెలవని నియోజకవర్గం మంగళగిరి. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలవాల. నేను బాబు గారికి నాకు పదే పదే చెప్పారు, నువ్వు కుప్పంకి వెళ్ళు, ఈజీగా ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్ళినా పో నేను పోటీ చేసినా గెలుస్తానంటే ఒకటి చెప్పిన, అందరిలాగా కంచుకోటకి వెళ్తే మళ్ళీ కష్టమైన సీట్లు ఎట్లా గెలుస్తాం సార్, ఎప్పుడు గెలవని సీట్ నాకు ఇవ్వండి, అది గెలిచి చూపించిన తర్వాతనే నేను నాయకుడు అనిపించుకుంటానని చెప్పాను. ఎస్, ఓడిపోయా, నేను ఓడిపోయా. కానీ నేను భయపడి, ఒక్క నిమిషం, భయపడి పారిపోలేదే, నేను భయపడి పారిపోలేదే. జగన్ లాగా కంచుకోటలో నుంచి గెలిచిన తర్వాత కాళ్ళు ఎగరేసుకునే బ్యాచ్ నేను కాదు బ్రదర్. ఎప్పుడు గెలవని నియోజకవర్గం గెలిపించి కంచుకోట చేసి తెలుగుదేశం పార్టీకి అది నేను పళ్ళల్లో పెట్టి అర్పించినప్పుడే నేను నాయకుడని పిలిపించుకుంటాను. అది ఈ లోకేష్కున్న చిత్తశుద్ధి. ఓడిపోయిన దగ్గర నుంచి నేను వదిలిపెట్టలా. మొన్న మంగళగిరిలో మీరే చూశారు.
ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులం అందరం కూడా ఆ మాట మీద కట్టుబడి ఉన్నాం. రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని అవసరం. కానీ అదేవిధంగా అభివృద్ధి వికేంద్రీకరణ పనులు ఏదైతే ఆనాడు ప్రారంభించాము, ఇప్పుడు అనంతపూర్కి కియా మోటార్స్, చిత్తూరు జిల్లాకి అనేక ఎలక్ట్రానిక్స్ తయారు చేసే పరిశ్రమలు, కడప జిల్లాకి స్పోర్ట్స్, అలా స్పష్టమైన హామీలు గతంలో ఇచ్చాం. హామీలు కూడా నిలబెట్టుకున్నాం, కొన్ని చేయలేకపోయాం టైం సరిపోలేక. ఈసారి ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత మేము తీసుకుంటాం. అన్ని జిల్లాలు సమగ్ర అభివృద్ధి చేసే బాధ్యత కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటాం.
సార్, ప్రమాణ స్వీకారం ప్లేస్ ఏమన్నా డిక్లేర్
టూ ఎర్లీ అన్నాయన్ని, ఎందుకంటే నన్ను Chandrababu నాయుడు గారు మేము ఇప్పుడు వాళ్ళలాగా డేట్లు ముహూర్తాలు మేము ఫిక్స్ చేసుకోమండి.
అనౌన్స్ ఆల్రెడీ అయిపోయింది.
ప్రజలు తీర్పు వచ్చిన తర్వాత చేయాల్సిన పనులు ఉంటాయన్నీ. ప్రజలు తీర్పు రాకుండా ముందర మేమే ప్రమాణ స్వీకారం ఎక్కడ చేస్తాం, పలానా టైం చేస్తాం ఈనాడు మేము అనలేదు, అన్నం. అద్భుతమైన తీర్పు ఇచ్చారు, ఆ తీర్పును మేము స్వాగతిస్తున్నాం, గౌరవిస్తాం. అదే ఇద్దరు Pawan Kalyan గారు, బాబు గారు కూడా కలవబోతున్నారు, కూర్చుని అన్ని విషయాలు మాట్లాడుకున్న తర్వాత ఎప్పుడు ఏంటనేది నాయకులందరూ నిర్ణయిస్తారు. రేపు మళ్ళీ ఎన్డీఏ కూడా మీటింగ్ ఉంది, సో అన్నీ జరగాలి, అయిన తర్వాత డిసైడ్ చేస్తారు.
కూటమి గెలుపులో జనసేన పాత్ర ఎంతవరకు పనిచేసింది? మీకు జనసేనకి రాబోయే రోజుల్లో ఏ విధంగా నడవబోతుంది?
కలిసికట్టుగా పనిచేస్తామని చాలా స్పష్టమైన హామీ ఇచ్చాం, కలిసికట్టుగా పనిచేసాం. మీరు చూస్తే ఇరవై ఒక సీట్లకి ఇరవై ఒక సీట్లు జనసేన పార్టీ గెలిచింది, పది ఎమ్మెల్యే సీట్లు ఎనిమిది స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలిచింది. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు రాని విధంగా మాకు వచ్చిన మెజారిటీస్ మెజారిటీ స్థానాలు మేము కూడా కైవసం చేసుకుంటాం జరిగింది. కలిసికట్టుగా మేము ప్రయాణిస్తాం. ప్రజలకు బాధ్యత పెట్టారు మా పైన. మూడు పార్టీలు కలిసికట్టుగా పనిచేయాలి, దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారిలో పెట్టాలి. ప్రజలు ఏ ఆశయాలతో అయితే మమ్మల్ని గెలిపించారో అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మా పైన.